స్వయం ప్రభాదేవి చెప్పినట్లుగా కళ్ళు మూసుకొని సముద్ర తీరానికి చేరుకున్నారు. కళ్ళు తెరిచేసరికి వానర వీరులంతా కూడా అక్కడికి చేరిన తర్వాత అక్కడ భయంకరంగా ఉన్న సముద్రాన్ని చూసి, అపారమైన తరంగాలతో వ్యాకులమైన సముద్రాన్ని చూసి అంతా కూడా భయకంపితులయ్యారు. మనము మయుడి మాయచే నిర్మించిన ఆ పర్వత దుర్గాన్ని వెతుకుతూ ఉండగానే సుగ్రీవుడు నిర్ణయించిన మాసం గడువు దాటిపోయినట్లు ఉంది. ఇక ఇప్పుడు మనం ఏమి చేయగలుగుతాము? ఇక్కడ సముద్రాన్ని చూస్తేనేమో చాలా భయంకరంగా ఉంది, అసలు ఇది దాటి అవతలికి వెళ్ళేది ఎలాగా అనుకుంటూ ఒకరితో ఒకరు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ బాధపడుతూ ఉన్నారు. ఇంతలో యువరాజు, ఆ సైన్యానికి నాయకత్వం వహిస్తున్న అంగదుడు పూర్తిగా ధైర్యం కోల్పోయి, ఇక ఈ ప్రయాస అనవసరము, నెల దాటిపోయింది కాబట్టి మా పినతండ్రి సుగ్రీవుడు మనల్ని బ్రతకనివ్వడు, అసలే నేను అతని అన్న కుమారుణ్ణి, నా పట్ల అంత మంచి భావన లేదు, దానికి తోడుగా ఇప్పుడు అతని ఆజ్ఞను నేను ఉల్లంఘించినట్లుగా అయింది, అలాంటప్పుడు అతని వద్దకు తిరిగి వెళ్ళడము అనేది సరైన పని కాదు, కాబట్టి ఇక నేనే ప్రాయోపవేశం చేస్తాను ఇక్కడ అని చెప్పి భావించాడు అతను. అతన్ని చూసి మిగతా వానరవీరులంతా కూడా, నాయనా అంగద, నీ ప్రాణరక్షకులుగా మేమున్నాం కదా, ఎందుకు ఇలా శోకిస్తున్నావు? ఏదైనా సరే ఆలోచిద్దాము, ఏదో ఒక మార్గం దొరక్కపోతుందా చెప్పు, ఎందుకు ఇలాగా ఆలోచించడము అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇంతలో ఈ మాటలన్నీ వింటూ ఉన్న వాయునందనుడు హనుమ అంగదుణ్ణి ఆలింగనం చేసుకొని, నాయనా నీవు సుగ్రీవ మహారాజుకు అత్యంత ప్రియుడవు, తారాదేవి ముద్దుల కుమారుడివి, రాముడికి లక్ష్మణుడితో పాటుగా నీ మీద కూడా ప్రేమ వర్ధిల్లుతూ ఉంది, నీకు శ్రీరాముడి వల్ల ఎలాంటి భయము లేదు, సుగ్రీవుడి వల్ల కూడా ఎలాంటి భయము లేదు. ఒక విషయము నువ్వు గమనించావా అసలు? గుహావాసశ్చ నిర్భేద్య ఇత్యుక్తం వానరైస్తు యత్ తదేతద్రామబాణానామభేద్యం కిం జగత్రయే ఏ త్వాం దుర్బోధయంత్యేతే వానరా వానరర్షయః.
పుత్రదారాదికం త్యక్త్వా కథం స్థాస్యంతి తే త్వయా. నేను నీ హితవు కోరేవాణ్ణి, ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఏ గుహలో ఎలాంటి ప్రమాదం లేదని ఈ వానరులు చెప్పారో అలాంటి గుహకి మనం వెళ్ళాము. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు తెలిసిందేంటి? అక్కడి నుంచి బయటికి రావడం అసాధ్యమని. కానీ బయటికి వచ్చామా? అలాగే ముల్లోకాలలో రామ బాణానికి ధీటుగా నిలవగలిగింది అంటూ ఏదైనా శక్తి ఉందా? ఏ వానరులైతే నీతోటి ఎలాంటి కష్టం కలగదు వెళ్దామని చెప్పారో వారికి నిజానికి ఏమీ తెలియదు. సాహసం చేసి లోపలికి వచ్చారు నీతో పాటు. వాళ్ళకి మాత్రం తమ భార్యా పిల్లలు లేరా? అయినా కూడా అందరూ వదిలిపెట్టి నీతో వచ్చారు రామకార్యార్థమై అంటే ఏదో ఒక శక్తి నడిపిస్తోంది, ఆలోచించు నాయనా అంటూ చెప్పాడు. ఆ తర్వాత ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని అధ్యాత్మ రామాయణంలో సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన ఆధ్యాత్మ రామాయణంలో ఒక అద్భుతమైన స్తోత్రాన్ని ఇక్కడ ఈ మహానుభావులు మనందరికీ అందించారు. హనుమ శ్రీరాముడు మానవుడు కాదు అని, సాక్షాత్తు పరంధాముడు అని, సీతమ్మ జగన్మోహిని అయిన మాయా అని చెప్పి, లక్ష్మణుడు ఆదిశేషుడు అని చెప్పి, వీరంతా కూడా రాక్షసుల సంహారం కోసమని తిరిగి వచ్చిన వాళ్ళు అని చెప్పి ఇక్కడ హనుమ అంగదుడితో చెప్పినట్లుగా మనకు అద్భుతమైన స్తోత్రంలో తెలుస్తోంది. అన్యద్గుహ్యతమం వక్ష్యే రహస్యం శృణు మే సుత, రామో న మానుషో దేవః సాక్షాన్నారాయణో వ్యయః. సీతా భగవతీ మాయా జనసమ్మోహకారిణి, లక్ష్మణో భువనాధారః సాక్షాశ్శేషః ఫణీశ్వరః. బ్రహ్మణా ప్రార్థితాః సర్వే రక్షోగణ వినాశనే, మాయామానుషభావేన జాతా లోకైకరక్షకాః. వయం చ పార్షదాః సర్వే విష్ణోర్వైకుంఠవాసినః. మనుష్యభావమాపన్నే స్వేచ్ఛయా పరమాత్మని.
వయం వానరరూపేణ జాతాస్తస్యైవ మాయయా వయం తు తపసా పూర్వమారాధ్య జగతాం పతిం తేనైవానుగృహీతాః స్మః పార్షదత్వముపాగతాః ఇదానీమపి తస్యైవ సేవాం కృత్యైవ మాయయా పునర్వైకుంఠమాసాద్య సుఖం స్థాస్యేమహే వయం ఇత్యంగదమథాశ్వాస్య గతా వింధ్యం మహాచలం. నాయన అంగద, రహస్యాతి రహస్యమైన విషయాన్ని నీకు చెప్తున్నాను విను. శ్రీరాముడు మానవుడు కాదు, సాక్షాత్తు పరంధాముడు, అవ్యయుడే అయిన నారాయణుడు, భగవతి అయిన సీతమ్మ, జగన్మోహిని అయిన మాయ లక్ష్మీదేవి, ఇక లక్ష్మణుడు త్రిభువనాలకు ఆధారభూతుడైన వాడు నాగనాథుడు, సాక్షాత్తు ఆదిశేషుడు. వీరందరూ కూడా బ్రహ్మచేత ప్రార్థించబడి రాక్షస గణాలను నశింపచేసి భూమాతకు భారం తగ్గించడం కోసం లోక రక్షకులై మాయామానుష భావాన జన్మించారు. మనమంతా కూడా వైకుంఠాన ఉండే విష్ణు పార్షదులము. పరమాత్మ తన స్వేచ్ఛతోటి మానవ రూపం ధరించగా మనమంతా కూడా అతని మాయాశక్తి చేత సాయం చేయడం కోసమని మన అదృష్టం వల్ల ఈ వానర రూపాలు పొందాము. పూర్వంన మనమంతా కూడా తపస్సు ద్వారా ఈ జగత్పతిని ఆరాధించి ఆయన అనుగ్రహం పొందిన వాళ్ళము. అందువల్లనే ఆయనకు పార్శ్వదులైనాము. ఇప్పుడు ఈ లీలా నాటకంలో పాల్గొనడానికి ఆయన మాయ చేత జన్మించి ఇలా మనము ఆయన సేవిస్తూ ఉన్నాము. ఇది అయిన తర్వాత తిరిగి వైకుంఠం చేరి ఆయనతోటి కూడి సుఖంగా ఉంటాము మనము అంటూ అతన్ని ఓదార్చారు హనుమ, వాక్య కోవిదుడైన హనుమ. ఇక ఆ మాటలకు అంతా కూడా ఎంతగానో సంతోషించి మరలా ఉత్సాహం పొందిన వారే నెమ్మదిగా వెదుకులాడుతూ వెదుకులాడుతూ దక్షిణ తీర సముద్రం దగ్గర ఉన్న మహేంద్ర పర్వతం అనే పవిత్ర స్థలానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తరువాత చూస్తే ఆ పర్వత శిఖరం పైన కూర్చొని చూస్తే చాలా భయంకరంగా క్షణ కూడా విశ్రాంతి అనేది లేకుండా కెరటాలతోటి ఎగిరెగిరి పడుతూ సముద్రం, అందులో భయంకరమైన మొసళ్ళు, తిమింగలాలు, అసలు చూస్తేనే అంతు ఎక్కడ దరి ఏమిటి అనేది తెలియకుండా సముద్రం. అది చూసి మరలా చింతాక్రాంతులైపోయారు అంగదుడు మొదలైన వానర వీరులంతా కూడా. అప్పుడే శ్రీరాముడి గొప్పదనాన్ని చెప్పిన హనుమ ఇక తనలో తాను ఒక చోట కూర్చొని ఆ స్వామి గురించి తనలో తాను మరల మరల మన్నం చేసుకుంటూ కూర్చుండిపోయాడు. ఇక అంగదుడు మొదలైన వానర వీరులంతా కూడా చూస్తూ, ఈ సముద్రాన్ని చూస్తూ, ఇప్పుడు ఏం చేయగలము మనము, ఇక ఎక్కడికి వెళ్ళలేము, కానీ ఇవన్నీ కాదు, ఇక్కడే ప్రాయోపవేశం చేద్దాము, ఇక్కడే మరణిస్తే కనీసము ఏదైనా జంతువుకి మనం ఆహారం అవుతాము, అలా అయినా మన జన్మ ధన్యమవుతుంది అని చెప్పి అనుకున్నారు. అనుకొని ఇక అక్కడే ఉండిపోదాము అని చెప్పి ఊరుకుంటే సరిపోతుంది అని అనుకొని దర్భలు పరుచుకొని ప్రాయోపవేశం చేద్దాము అని చెప్పి పడుకున్నారు అంతా. వీళ్ళు పడుకున్న వాళ్ళు అలా పడుకొని ఉండకుండా సాధారణంగా ఏంటంటే ఇక ఏదో ఏదో తలుచుకొని మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళంతా కూడా రామకార్యంలో నియుక్తులై ఉన్న వాళ్ళు అవ్వడంతో మనసంతా రాముడే నిండి ఉండడంతో వారి అదృష్ట ఫలితంగా వారంతా కూడా రాముని కథను మరలా చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇంతలో అక్కడికి రెక్కలు లేకుండా ఒక పెద్ద గద్ద, పర్వతాకారంతో ఉన్న ఒక గద్ద, నెమ్మదిగా రెక్కలు లేని ఒక గద్ద అక్కడికి వచ్చింది. ఆహా, ఇంతకాలానికి నాకు పుష్కలంగా ఆహారం దొరికింది, రోజుకొకళ్ళం చొప్పున అందరినీ తినగలను అని అనుకుంటూ ఉంది. ఇంతలో వీరు మాట్లాడుకుంటూ ఎంత చక్కగా రాముడి కథ గురించి, రాముడి గురించి చెప్పుకుంటూ ఉన్నారు. నిజానికి చక్కగా కాదు, బాధగా చెప్పుకుంటూ ఉన్నారు. ఆ దశరథ సుతుడైన రాముడు ఎందుకు అసలు ఆయన మాట విని అరణ్యానికి రావాలి? అరణ్యానికి వచ్చిన వాడు 14 సంవత్సరాలు పూర్తవ్వబోతుంటే అయిపోయి వెనక్కి తిరిగి వెళ్ళక ఈలోపు శూర్పణఖతో గొడవెందుకు రావాలి? వచ్చింది ఆమె ఖరదూషణాదులను అంతమందిని సంహరించిన తర్వాత కూడా ఆమె వినకుండా రావణుడితో కలిసి సీతాపహరణం ఎందుకు చేయించాలి? సీతను అపహరించుకొని వెళ్తూ ఉంటే రామ రామ అని ఆక్రోశిస్తూ ఉంటే జటాయు అనే పేరు కలిగిన పక్షిరాజు ఆ రాఘవుడి కోసం సీతమ్మను కాపాడాలి అని ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో సంహరించబడి రాముడి కార్యంలో చనిపోయాడు కాబట్టి మోక్షాన్ని పొందాడు అతను. ఇలాగా ఆ రాముడి కార్యంలో అంతా కూడా మోక్షాన్ని పొందుతున్నారు, మనం మాత్రం ఆ కార్యం సాధించలేక ఇలా చతికిలబడ్డాము అని అనుకుంటూ ఉంటే అప్పటి వరకు నెమ్మదిగా అక్కడికి వస్తున్న ఆ గ్రద్ద జటాయువు అన్న పేరు వినిపించగానే వెంటనే వారిని పిలిచింది. ఓ వానరులారా, ఎవరు మీరు? నా చెవులకు అమృతం సోనలు కురిపించినట్టుగా నా సోదరుడైన జటాయువు నామం పలుకుతున్నారే, ఎవరు మీరు? భయపడకండి, అప్రమత్తంగా ఉండండి, ఏమిటి చెప్పండి, అసలు ఎవరు మీరు, మీకు జటాయువు ఎలా తెలుసు అని అంటే మళ్ళీ జరిగిందంతా చెప్పారు. చెప్పి ఇలా జటాయువు కడు వృద్ధుడైనా కూడా తన ప్రయత్నం తను చేసి సీతమ్మ కోసం, సీతమ్మను కాపాడాలని ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో మరణించాడు. అతనికి శ్రీరాముడు దహన సంస్కారాలు చేసి అతన్ని ఊర్ధ్వలోకాలకు పంపించి వేశాడు. ఆ అదృష్టం మాకు దక్కలేదే అని అనుకుంటున్నాము. ఆ తర్వాత అక్కడి నుంచి కిష్కింధకు చేరాడు శ్రీరాముడు తమ్ముడితో పాటుగా. వాలిని చంపి సుగ్రీవుణ్ణి రాజును చేసి ఆ తర్వాత వర్షాకాలం మొత్తం ఆగి ఈ చలికాలం వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ కూడా సీతాన్వేషణం కోసం పంపించాడు. సుగ్రీవుడు ఒక నెల గడువు పెట్టాడు. మేము అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చేసరికి మాకు నెల గడువు అయిపోయింది. ఇక జటాయువులాగా పుణ్యం మనకు లేదులే, ఇక్కడే ప్రాయోపవేశం చేసి మరణిద్దాము అనుకుంటున్నాము. ఓ గృధరాజమా, మమ్మల్ని అందరినీ తినేసేయి అని చెప్పి అడిగారు అక్కడ వానర వీరులు. అది విని ఆ గృధరాజు కన్నీళ్లు పెట్టుకున్నాడు. వానరవీరులారా, జటాయువు నా ప్రియ సోదరుడు. వేల సంవత్సరాల తర్వాత సోదరుని వార్త విన్నాను. నా పేరు సంపాతి, నేను అతని అన్నను. నా తమ్ముడు మరణించాడని చెప్పారు కాబట్టి మీరు నాకు కాస్త సాయం చేస్తారా? నన్ను తీసుకెళ్ళి సముద్ర జలాల దగ్గర కూర్చోపెడతారా? నా తమ్ముడికి జలతర్పణం ఇస్తాను. అది అయిన తర్వాత మీ కార్యం సిద్ధించడానికి ఏం చేయాలో నేను చెప్పగలను అని చెప్పాడు ఆ గృధరాజు. సంపాతి మాటలు విని మరల మరణించిన ఆశ ఊపిరి పోసుకోవడం వారిలో గమనించారు. తమలో తాము తర్కించుకుంటూ సరే అని సంతోషపడుతూ ఎవరో ఒకళ్ళు రామకార్యంలో సాయం చేసేవాళ్ళు దొరికారు అనుకుంటూ సంపాతిని పట్టుకొని తీసుకెళ్ళి సముద్ర తీరానికి తీసుకొని వెళ్ళారు. అప్పుడు అక్కడ నీటిలో స్నానం ఆచరించి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయిన తన తమ్ముడికి జలతర్పణం ఇచ్చాడు సంపాతి. ఆ తర్వాత మరలా వానర వీరులు అతన్ని తీసుకొని వచ్చి మహేంద్ర పర్వతం పైన కూర్చోపెట్టారు. అప్పుడు వానరులందరికీ ఎంతగానో సంతోషం కలిగేలాగా అతడు చెప్పడం మొదలుపెట్టాడు. సంపాతి, నాయనా, నేను ఇక్కడి నుంచి చూడగలుగుతున్నాను. త్రికూట శిఖరం పైన సముద్రానికి అవతల లంకానామంతో ఒక నగరం ఉంది. అక్కడ అశోకవనంలో సీతాదేవి రాక్షస గణాల మధ్య కూర్చొని రాముడి కోసమని రామ రామ అంటూ ఆమె శోకిస్తూ ఉంది. శతయోజనాల దూరంలో ఉంది సముద్రానికి అవతల. నేను దీర్ఘదర్శిని, మీరు చూడలేరు, కానీ భగవంతుడు నాకు ఆ శక్తి ఇచ్చాడు కనుక వృద్ధుణ్ణి అయిపోయినా కూడా నేను చూడగలను. సీతమ్మ అక్కడ కూర్చొని ఉంది. రామ రామ అంటూ అనుక్షణం తన భర్తనే తలుచుకుంటూ శోకిస్తూ ఉంది ఆ తల్లి. నేను ఆ తల్లిని చూడగలుగుతున్నాను అని చెప్పాడు. అయితే బాగుంది, మీరు చూడగలుగుతున్నారు, మీలో మీరు చూడలేకపోయినా కూడా నేను చెప్పింది నమ్మండి. మీలో ఎవరో ఒకళ్ళు ఈ 100 యోజనాల సముద్రాన్ని దాటి లంకలో చొరబడాలి, సీతమ్మను చూడాలి, ఆమెతో కలిసి మాట్లాడి ఆమెను ఊరడించి తిరిగి సముద్రాన్ని దాటి మరలి రావాలి. మరి దానికి సమర్థుడు ఎవరు అనేది మీరంతా కూడా మీలో మీరే విచారించుకొని నిర్ణయించుకోండి అంటూ సంపాతి చెప్పాడు. అప్పుడు వానరులంతా కూడా కుతూహలంతో అసలు ఇతను మనల్ని భక్షించాలనుకున్నాడు, అలాంటి వాడు ఇలాగ చెప్తూ ఉన్నాడు, ఏంటో నమ్మాలా వద్దా అన్నట్లుగా కాస్త సంశయంలో పడ్డారు. ఆ తర్వాత నీ కథ ఏమిటి, అసలు మీ స్వీయ చరిత్ర ఏమిటి చెప్పండి అని చెప్పి అడిగారు. అప్పుడు ఆ సంపాతి తన చరిత్రను ఇలా చెప్తూ ఉన్నాడు. నాయన వానర వీరులారా, నేను జటాయువు అన్నదమ్ములు. ఒకప్పుడు యవ్వనంలో ఉన్నప్పుడు ఇద్దరం పోటీ పడి బలంలో మదంతో పరీక్షించుకోవాలి అని చెప్పి ఆకాశంలో సూర్యమండల పర్యంతం ఎగిరాము. వేల యోజనాలు పైకి వెళ్ళాము. జటాయువు సూర్యకిరణాల వేడికి తపించిపోతూ ఉంటే అతన్ని తమ్ముణ్ణి రక్షించుకోవాలి అన్న ఆలోచనతోటి నారెక్కలతో అతన్ని కప్పాను. ఆ సూర్యకిరణాల వేడికి నారెక్కలు కాలిపోయాయి. అప్పుడు నేను ఈ వింధ్యాచల శిఖరం పైన పడిపోయాను. అంత ఎత్తు నుంచి పడిపోవడంతో నేను మూర్ఛితుడైపోయాను. 3 రోజుల తర్వాత ప్రాణాలే మిగిలాయి. రెక్కలు లేక నేను ఉన్నది ఎక్కడో ఏమిటో తెలియక మెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే శుభకరమైన ఆశ్రమం కనిపించింది. అతి కష్టం మీద నేను నా భారీ కాయాన్ని మోసుకుంటూ ఆ ఆశ్రమ వద్దకు చేరాను. అక్కడ చంద్రుడు అనే పేరు ఉన్న మునీశ్వరుడు ఉన్నాడు. ఆయన నన్ను చూసి, నాయనా సంపాతి, ఏమిటిది? నువ్వు చాలా బలవంతుడవే, నీ రెక్కలు ఎలా కాలిపోయాయి చెప్పు నాయనా అంటూ ఆదరంగా పలకడంతో, స్వామి ఇలా ఇలా జరిగింది, ఇప్పుడు నేను ఎలా బ్రతకను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాను. అది చూసి మునివర్యుడు చాలా కరుణార్ద్ర హృదయుడు అవ్వడంతో ఆయనకు కూడా కన్నీళ్ళు వచ్చాయి. నాయనా నేను చెప్పేది విను, విన్న తర్వాత నీకు ఇష్టమైనట్టుగా చెయ్యి. మనం దుఃఖంతో బాధపడుతూ కూర్చుంటే జరగాల్సింది జరగకుండా ఆగిపోదు కదా. ఇప్పటికి జరిగిందేదో జరిగిపోయింది.
ఇక ఈ జన్మ ఎందుకు వచ్చింది అనేది ఆలోచించాలి. నీవు ఇలా జరిగింది, నాకు రెక్కలు పోయాయి అని బాధపడవద్దు. జరిగిందేదో జరిగిపోయింది. కొంతకాలం తర్వాత త్రేతాయుగంలో ఆ మహానుభావుడైన పరంధాముడు రాముడు అనే పేరుతోటి దశరథ నందనుడై భూమి మీద పుడతాడు. అతని భార్య సీతమ్మ రావణుడి చేత అపహరణకు గురవుతుంది. ఆ సంగతి తెలిసి వానర వీరులు వెతుక్కుంటూ ఈ పర్వతానికి వస్తారు. వారికి నువ్వు చూసిన సీతమ్మ జాడ చెప్పిన తర్వాత నీ రెక్కలు నీకు తిరిగి మొలుస్తాయి. అప్పటి వరకు నువ్వు ఇక్కడ రామనామం చేసుకుంటూ ఇక్కడే ఉండు. నీ కుమారుడైన సుపార్శ్వుడు తీసుకొచ్చి పెట్టిన ఆహారం తింటూ ఇక్కడే ఉండు అని చెప్పి ఆ మహానుభావుడు నాకు సెలవిచ్చాడు. అప్పటి నుంచి నా కుమారుడు సుపార్శ్వుడు నాకు ఆహారం తీసుకొచ్చి పెడుతూ ఉంటే నేను తింటూ ఇక్కడ శ్రీరాముడు కోసం వచ్చేవాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఒకరోజు నా కుమారుడు కూడా చెప్పాడు, దాదాపు 10 నెలల క్రితము కాటుక కొండలాగా ఉన్న ఒక రాక్షసుడు సూర్యోదయంతో సమానమైన కాంతి ఉన్న ఒక స్త్రీని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. నేను వారిద్దరిని చూసి ఆహారంగా గ్రహించాలని అనుకున్నాను. కానీ అక్కడ ఉన్న ఆకాశంలో సంచరిస్తున్న భూతాలు ఇవన్నీ కూడా నా వద్దకు వచ్చి దైవవశం చేత సీత జీవించి ఉంది. రక్షింపదగిన వ్యక్తితో కూడా నిజానికి నేను అతన్ని సంహరించి సీతను కాపాడగలిగి ఉండేవాణ్ణి, ఆ స్త్రీని కాపాడగలిగి ఉండేవాణ్ణి. కానీ నేను వెళ్ళాలి, నాకు మార్గం ఇమ్మని రావణుడు బతిమలాడడంతో నేను అతన్ని వదిలిపెట్టేశాను. ఇలా రక్షింపదగిన వ్యక్తితో కూడా ఇతడు ఎలాగో తప్పించుకొని వెళ్ళాడు అంటే ఇతను రాముడి చేతిలో హతుడవ్వాల్సిన వాడు. నాయనా నీకు మేలు జరుగుతుంది అంటూ అక్కడున్న మహర్షులు వారంతా కూడా నన్ను ఆశీర్వదించారు నాన్న అంటూ సుపార్శ్వుడు చెప్పాడు. సిద్ధులు కూడా అలాగే అవుతుంది అని చెప్పి నాతో చెప్పారు. రామలక్ష్మణుల నామం ఉచ్చరిస్తూ ఏడుస్తున్న స్త్రీ సీత అని, ఆమెను అపహరించి తీసుకువెళ్తున్నవాడు రావణుడు అని కూడా చెప్పాడు. తండ్రి, నేను ఈరోజు ఆలస్యంగా రావడానికి ఇదే కారణము అని కూడా చెప్పాడు. మిమ్మల్ని అందుకే దైవవశం చేత మీరంతా కూడా ఇక్కడికి వచ్చారు. ఇకపైన సీతాన్వేషణం కోసం ఈ సముద్రాన్ని దాటగలిగిన వాళ్ళు ఎవరు అనేది మీరు గుర్తించాలి అని చెప్పాడు. అప్పుడు అంతా కూడా ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ ఉంటే, నాయన వానర శ్రేష్ఠులారా, ఎన్నామ స్మృతి మాత్రతో అపరిమితం సంసార వారాం నిధిం తీర్త్వా గచ్చతి దుర్జనోపి పరమం విష్ణోః పదం శాశ్వతం తస్యైవ స్థితికారిణస్త్రిజగతాం రామస్య భక్తాః ప్రియాః యూయం కిం న సముద్రమాత్రతరణే శక్తాః కథం వానరాః. నాయన వానర శ్రేష్ఠులారా, రామస్వామి నామస్మరణ మాత్రం చేత గొప్ప గొప్ప పాపాలు చేసిన దుష్టులు కూడా అంతులేని సంసార సాగరాన్ని దాటి వెళ్ళిపోగలుగుతారు. భగవంతుడు సనాతనుడు అయిన విష్ణువు యొక్క పరమపదాన్ని పొందగలుగుతారు. అలాంటి ముల్లోకాలలో సృష్టి స్థితి లయకారకుడైన శ్రీరామ ప్రభువుకు మీరు ప్రియభక్తులు. కాబట్టి వానరులారా, ఈ పాటి సముద్రాన్ని మీరు దాటలేకపోతారా? అందుకు తగిన శక్తి చాలని వారు ఎలా అవుతారు? తప్పకుండా మీరు అవలీలగా సముద్రాన్ని దాటి వెళ్ళగలుగుతారు అంటూ రామనామ మహిమను వారందరికీ చెప్పాడు సంపాతి. అతనుకు ఆ సంపాతికి చంద్రమునీశ్వరుడు ఆనతిచ్చిన ప్రకారం రామకార్యంలో సహాయం చేశాడు, రామనామ మహిమను తెలిపాడు. కాబట్టి కొత్తగా రెక్కలు పుట్టుకొచ్చాయి. అతను ఎంతగానో సంతోషించి రాముని మనసారా ధ్యానించి ఇక కావలసిన కార్యం చూడండి అంటూ చెప్పి తన కుమారుడితో సహా ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోయాడు.